Hi friends, welcome back to our channel. బుధవారం రోజు మీ ఇంట్లో ఏ దేవునికి పూజ చేస్తారు? ఈరోజు చాలామందికి తెలియని ఒక విశేష విషయాన్ని మీతో పంచుకుంటున్నా. బుధవారం రోజు ఈ దైవాన్ని పూజిస్తే విద్య, బుద్ధి, ధనం అన్నీ కలిసొస్తాయి. బుధవారం అంటే బుద్ధి, జ్ఞానం, విజ్ఞానంకు సంకేతం. ఈరోజు పూజించవలసిన దైవం శ్రీకృష్ణుడు లేదా శ్రీ విష్ణువు. ఈరోజు ఆకుపచ్చ వస్త్రాలు ధరించండి. తులసి దళాలతో శ్రీకృష్ణుడికి పూజ చేయండి. పచ్చ పెసళ్ళు లేదా పచ్చి బియ్యం దానం చేయండి. విష్ణు సహస్రనామం చదవండి. ఈ బుధవారం రోజు శ్రీకృష్ణుడికి పూజ చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసా? విద్యలో అభివృద్ధి, వ్యాపారంలో విజయం, మానసిక శాంతి, గ్రహ బలాన్ని పొందుతారు. బుధవారం రోజు ఈ పవర్ఫుల్ మంత్రాన్ని జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం బుద్ధాయ నమః అని జపించండి. బుధవారం శ్రీకృష్ణుని పూజ తప్పకుండా చేయండి. మీరు చేస్తున్న పూజ మరింత శక్తివంతం కావాలని మేము కోరుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.